బలిజవారి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం పునర్నిర్మాణానికి నిర్ణయం. నెల్లూరు నవాబ్పేటలో ఉన్న పురాతన బలిజవారి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం పునర్నిర్మాణానికి దేవస్థాన కమిటీ ఆమోదముద్ర వేసింది. దీనిపై ఆలయ చైర్మన్ కొండేటి లక్ష్మీ నరసింహారావు, కమిటీ సభ్యులు, అర్చకులతో ఆదివారం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పురాతనమైన అమ్మవారి దేవస్థానాన్ని ఆధునీకరించాల్సిన ఆవశ్యకతపై చర్చించారు. దేవస్థానాన్ని పునర్నిర్మించాలని సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదించారు. సమావేశం అనంతరం ఆలయ చైర్మన్ కొండేటి లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ, నెల్లూరు నవాబ్పేటలో ఎంతో పురాతనమైన బలిజవారి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానాన్ని భవిష్యత్తు తరానికి అందుబాటులో ఉంచాలన్న సంకల్పంతో ఆలయాన్ని పునర్నిర్మించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. అమ్మ దయతో ఆలయం శరవేగంగా పునర్నిర్మాణం అవుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆలయ కమిటీ కార్యదర్శి మణి, కోశాధికారి ఎంట్రపాటి వెంకటేశ్వర్లు, ఇతర కమిటీ సభ్యులు, అర్చకులు పాల్గొన్నారు.
నమస్కారం. శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం బలిజవారి నవాబ్పేటలో వేంచేసి ఉన్నది. భక్తులకి అమ్మవారి దేవస్థానం పునర్నిర్మాణం కొరకు తలపెట్టిన మీటింగ్ సమావేశం. ఈ విషయంపై చర్చించుటకు అందరూ పెద్దల్ని, పిల్లల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ వాళ్ళ సలహాలు తీసుకొని ఎట్లా చేయాలా, ఏంది, ఎవరిని కలవాలా అనే దాని మీద ముఖ్యంగా ఇక్కడ మీటింగ్ అనేది పెట్ట పెట్టడం జరిగింది. అందరూ వాళ్ళ వాళ్ళ సలహాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను ఈ దేవస్థానం చైర్మన్ కొండేటి లక్ష్మీ నరసింహరావు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. ఈనాడు మన నవాబుపేటలో వెలసి ఉన్నటువంటి బలిజ సంఘీయుల చేత మనం ఏర్పాటు చేసుకున్నటువంటి నిత్యము ధూపదీప నైవేద్యాలు, అర్చనలు, ఆరాధనలు పొందుతున్నటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానము నూట ముప్పై మూడు సంవత్సరాల చరిత్ర ఉంది అమ్మవారికి. ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు అమ్మవారికి చక్కగా ధూపదీప నైవేద్యాలు, పూజాది కార్యక్రమాలు, కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి నిత్యము కూడా. అయితే ఇన్ని సంవత్సరాలలోనూ అమ్మవారికి ప్రతి కార్యక్రమము మరి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతాయి. ధనుర్మాసాలు అలాగనే మూడు వందల అరవై ఐదు రోజులలో కనీసము మూడు వందల రోజులు మన దేవాలయం ఎప్పుడూ ఉభయాలతో కళకళలాడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఇక్కడ భక్తాదులు ప్రతి ఒక్కరూ కూడా కులమత భేదాలు లేకుండా అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అర్చనలు చేస్తూ చక్కగా ఇక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఉభయాలు చేసుకుంటూ అందరూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు.
ఇక్కడ మేము అర్చకులుగా పనిచేస్తున్నాము. కొల్లూరు లక్ష్మీనారాయణ శర్మ, నవీన్ కుమార్ శర్మ అనేటువంటి మేము ఇరువురు కూడా సోదరులము. ఇక్కడ అమ్మవారి యొక్క నిత్య కైంకర్యాలు గత పది సంవత్సరాలుగా మేము నిర్వహిస్తూ ఉన్నామండి. మరి ఈనాడు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానము ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నటువంటి శుభ సందర్భమున కాస్త అమ్మవారి దేవాలయము పునర్నిర్మాణం చేయవలసినటువంటి ఆవశ్యకత ఈనాడు ఏర్పడడం జరిగింది. కావున ఈ మన కమిటీ వారందరూ కూడా అలాగే భక్తుల సహాయ సహకారములతో ఇటువంటి దివ్య మహోత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేయదలిచినారు. కావున ప్రతి ఒక్కరూ భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క పునర్నిర్మా పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు అందించి అమ్మవారి యొక్క దేవాలయ పునర్నిర్మాణ వైభవాన్ని అత్యంత వయ అత్యంత వైభవంగా జయప్రదం జరిగేటట్టుగా అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. మరి ఒక మాట ఏమిటంటే, మన మహాలక్ష్మి అమ్మవారు ఇక్కడ కోరిన వారికి కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పతరువుగా ఉన్నది. ఇక్కడ అమ్మవారు చాలా అమ్మవారు చాలా విశేషంగా ఇక్కడ అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కానీ ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా మన నిర్మాణము, మన ఇల్లు ఎంత సొంతంగా అయితే మనం ఎంత వైభవంగా చూసుకుంటామో అలాగనే మన దేవాలయము మన అమ్మవారిని ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమ వైభవాన్ని అత్యంత వైభవంగా జరిపించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారాలు. మహాలక్ష్మమ్మ గుడి పునర్నిర్మాణానికి అందరు సహకరించి, అందరితో మాట్లాడుకొని, పెద్దలు చిన్నలు అందరూ గౌరవించి అన్ని పనులు చేసుకుంటామని సంకల్పం.
వారి మహాలక్ష్మి దేవస్థానం దేవస్థానానికి నూట ముప్పై మూడు ఏళ్ల చరిత్ర ఉంది. ఈ సందర్భంగా నేను నాలుగు సంవత్సరాలు ప్రెసిడెంట్గా చేశాను. నా నేను ప్రెసిడెంట్గా ఉన్న సందర్భంలో నారాయణ కొమ్మూరు నారాయణ గారి సహకారంతో ఈ స్థలాన్ని సేకరించి వసంత బాబు వసంత బాబు మాకు సహాయ సహకారాలు అందించారు. ఈ స్థలాన్ని అసలు కొను కొనుగోలు చేయడానికి కారకుడు వసంత బాబు మమ్మల్ని ప్రోద్బలం చేశాడు. వసంత బాబు వల్ల ఈ స్థలాన్ని కొనుగోలు చేయడానికి ఆనాడు మేము ఐదు మందిని కలిసి నారాయణ సార్ దగ్గరికి పోయి ఇట్లా సహాయం చేయండి సార్ అని అడిగాము. ఒకరోజు రాత్రి పూట నారాయణ సార్ వచ్చి దేవస్థానానికి చూసి ఈ స్థలం ఎంత అవుతాయి అని అడిగాడు. సుమారు ముప్పై ముప్పై లక్షలు అవుతుంది సార్ అని చెప్పి చెప్పాము. అప్పుడు ఆయన సహకారం అందిస్తానని చెప్పి చెప్పాడు. ఆయన వెంటనే సహకరించాడు. ఈ సందర్భంగా అందరం కలిసి ఈ ఈ స్థలాన్ని కొనుగోలు చేయాల్సి వచ్చింది. దానికి ట్రస్ట్ పెట్టాము. ఆ ట్రస్ట్కి అందరికి మీటింగ్ పెట్టి రవీంద్ర భారతి స్కూల్లో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో అందరం అందరు సలహాలు తీసుకొని ట్రస్ట్ ఏర్పాటు చేసాము. ఆ ట్రస్ట్కి పదిహేను మంది సభ్యులు ఉన్నారు. దాంట్లో చైర్మన్గా నేను ఉన్నాను. చైర్మన్గా ఉన్న సందర్భంలో నాకు అనుకోకుండా బెడ్లో పడి బెడ్లో పడి కాలు తీసేశారు. ఆ సందర్భంగా నేను నేను సహకరించలేకపోయాను. ప్రస్తుతానికి మాత్రం నన్ను ప్రతిదానికి గుడికి పిలుస్తారు. పిలిచి నా నా సలహాలు అడుగుతారు. నాకు తోచింది నేను సలహా ఇస్తున్నాను. నా అందరి పెద్దలు ఎలా ఎలా పోతే నేను కూడా అట్లే పోతాను. అందరూ మన బలిజ సంఘీయులు అందరూ కలిసి చేస్తేనే ఈ కార్యక్రమం అవుతుంది. అందుకని గట్టిగా ఇది ఎట్లయినా చెయ్యాలా అనే ప్రోద్బలం మీద అందరినీ నేనే పిలుస్తున్నాను. ప్రెసిడెంట్కి సలహాలు కూడా చెప్పి ఇట్లా చేయి ఇట్లా చేయి అని చెప్తున్నాను. ఇట్లా చేసుకుంటేనే అందరం కలిసి చేస్తేనే ఇది ఇది గుడి అభివృద్ధి అవుతుంది. కనుక నా నాకు తోచిన సలహా చెప్పాను. మన వాళ్ళందరూ సహకరించాలని కోరిక.
అందరికీ నమస్కారాలు. నా పేరు నాగిశెట్టి బాబురావు. ఎఫ్సిఐ కాలనీలో షిర్డీ సాయిబాబా మందిరం మేనేజింగ్ ట్రస్ట్. ఇది గత నేను నలభై ఏళ్ళుగా ఇక్కడ ఆర్ఎస్ఆర్ స్కూల్లో చదువుకున్న రోజుల నుంచి కూడా బలిజవారి మహాలక్ష్మి అమ్మ గుడి అతి వైభవంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని నేను చూస్తూ పోయేవాడిని. ఈరోజు లక్ష్మీ నరసింహ మనోళ్ళ సోదరులు అందరూ కలిసి ప్రసాదు, బాబు, మణెక్కాయలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం చాలా మంచిది అందరికీ కూడాను. ఇది చాలా ఈ ఏరియాలో నవాపేటలో చాలా ఫేమస్ అయినటువంటి గుడి. ఈ గుడి అతి వైభవంగా ఎప్పుడు భజనలు కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క దసరా ఉత్సవాలు అమ్మనికి అతి వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని పునర్నిర్మాణం చేయుటకు మన సోదరులు, కమిటీ సభ్యులందరూ, లక్ష్మీనారాయణ గారు, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు, నేను ఎక్కువగా ప్రసాద్, కోలపల్లి ప్రసాద్ గారు ఈ కార్యక్రమం చేయాలని ఎప్పుడో పదేళ్ల నుంచి చెప్తూ వచ్చాడు, చెప్తూ ఉన్నాడు ఆయన ఆ మెయింటైన్ చేసేటప్పుడు నుంచి కూడా. ఈరోజు లక్ష్మీనారాయణ, మణెక్క వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమం తలపెట్టడం చాలా శుభసూచకం. ఇది చేయాల్సినటువంటి గుడి. ఈ గుడిని అందరం కలిసి మేము బాబా గుడి అతి వైభవంగా కళ్యాణ మండపాలన్నీ డెవలప్ చేసాం. దీనికి మేము కూడా సహకరిస్తాం. నా నేను సహకరించి ఈ కార్యక్రమాన్ని ఏమన్నా నాకు తోచింది కూడా చేస్తానని మీకు ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టిన తర్వాత నాకు తోచింది కూడా చేసి ఈ యొక్క మహాలక్ష్మమ్మ గుడికి నేను సహాయ సహకారాలు అందించి మీ కమిటీ వారికి, ఇక్కడికి వచ్చిన సోదరులందరికీ కూడా నేను మీకు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఇది ఆగకుండా దీన్ని మా అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని అయ్యేటువంటి ఎస్టిమేట్ వేసుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తే వెనకబడేది ఏమీ లేదు. కాబట్టి నాకు నేను కూడా నాకు తోచినటువంటి మ్యాక్సిమం నేను కూడా సహాయం ఇచ్చి అమ్మని కృపకు బాధ్యులు అవుతానని ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.